రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అప్రజాస్వామికమని వైసీపీ రాష్ట్ర ప్రచార విభాగం అధికార ప్రతినిధి తెన్నేటి కిషోర్ అన్నారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే అరెస్ట్ చేశారని ఆయన ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక ప్రజల దృష్టిని మళ్లించేందుకు వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ప్రభుత్వ అరాచకాలను ప్రశ్నించినందుకే మిథున్ రెడ్డిపై లిక్కర్ స్కామ్ వంటి తప్పుడు కేసులు బనాయించారని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ హయాంలో పారదర్శకంగా మద్యం పాలసీ అమలైందని గుర్తు చేశారు. అక్రమ అరెస్టులకు వైఎస్ఆర్సీపీ నాయకులు భయపడే ప్రసక్తే లేదని తెన్నేటి కిషోర్ అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మీ అందరికీ కూడా తెలిసిందే. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేసినంత కాలం కూడా ఆ రోజు జరిగినటువంటి పరిపాలనలో ఘోరమైనటువంటి లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం లేనిపోని ఆరోపణల ద్వారా ఈరోజు సిట్ అనే ఒక దుర్మార్గమైనటువంటి అధికారులను ఏర్పాటు చేసి, వారి సొంత అధికారులను ఏర్పాటు చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి పైన, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకుల పైన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులపైన ఈరోజు దారుణంగా దుర్మార్గంగా కేసులు బనాయించి అక్రమంగా జైల్లో పెడతా ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు మీ ద్వారా ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు 2014 నుంచి 2019 వరకు మీరు పరిపాలించినటువంటి సమయంలో మీకు వచ్చినటువంటి ఆదాయం ఎంత లిక్కర్ పైన? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన సమయంలో వచ్చినటువంటి ఆదాయం ఎంత? అంటే 2014 2019 సమయంలో దాదాపు 80,000 కోట్ల ఆదాయం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి సమయంలో దాదాపు 1,80,000 కోట్ల రూపాయలు ఆ రోజు ఆదాయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా సామరస్యంగా ప్రజలకు అనుకూలంగా, ఆ రోజు ఎక్కడైతే ఇబ్బందిగా ప్రజలకు ఇబ్బందిగా మద్యం వల్ల ఇబ్బంది కలుగుతా ఉందో అక్కడ ఆ ఇబ్బందులన్నింటిని కూడా అధిగమించి ఆ రోజు మద్యం పాలసీని ఒక విధానంతో తీసుకెళ్లారు. కరోనా కష్టంలో కూడా, కరోనా లాంటి కష్టంలో 2 years ఆ రోజు ఇబ్బంది పడ్డ 2 సంవత్సరాలు పోయినప్పటికీ కూడా మద్యం పాలసీ ద్వారా ప్రభుత్వానికి అత్యధిక లాభాలు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు మీ పైన మీ స్కూల్ డేస్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దాడి చేస్తే దానికి ఈరోజు వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని అసలు లిక్కర్ స్కామ్ కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అసలు పార్లమెంట్ సభ్యుడికి సంబంధం ఏముంటుందండి?